గుడ్ మార్నింగ్ అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈ వీడియోని కొద్దిగా ఓపిక చేసుకుని చూడండి, ఎందుకంటే మన సమాజాన్ని ప్రభావితం చేయగలిగే వ్యక్తులు కొంతమంది ఉంటారు. అందులో ముందు వరుసలో ఉంటారు రాజకీయ నాయకులు. ఎందుకంటే చట్టాలు చేసేది రాజకీయ నాయకులు, మన భవిష్యత్తుకు భరోసా కల్పించాల్సింది రాజకీయ నాయకులు. మన ముందు జనరేషన్ వాళ్ళని వాళ్లకు కావలసిన విధంగా, అంటే వారి అవకాశాల్ని వారికి ఇస్తూ వారిని ఉన్నత స్థానంలో నిలబెట్టాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు ఎంతుందో రాజకీయ నాయకులు కూడా అంతే ఉంది. కానీ ఊసరవెల్లిని మించి, ఈ పాయింట్ మీరు బాగా నోట్ చేసుకోండి, పది మందితో డిస్కస్ చేయండి. ఊసరవెల్లిని మించి రోజుకొక మాట పూటకొక వేషం వేసే పవన్ కళ్యాణ్ గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. చివరి వరకు ఈ వీడియోని చూడండి, ఎందుకంటే నిన్న మనం ఒక వీడియో చేసాం ఒక లెటర్ గురించి. ఆ లెటర్ గురించి ఆ బాధితురాలు విస్తుపోయే మాటలు చెప్పింది. మనం ఏదైనా అనుకుంటే అది ఖచ్చితంగా కరెక్ట్ అయి తీరుతుంది. చివరి వరకు చూడండి. కానీ పవన్ కళ్యాణ్లో ఎన్ని రకాల షేడ్స్ ఉన్నాయో ఒక్కసారి మీరు గమనించండి. ఫస్ట్ మనం కులాల గురించి, మతాల గురించి, భాష గురించి పవన్ కళ్యాణ్ ఏం చెప్తాడో ఒక రెండు నిమిషాల వీడియో ఉంది, తప్పకుండా ప్రతి ఒక్కరు చూడండి, ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. దయచేసి నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఏదో మనం చెప్పాము విన్నామని కాకుండా డిస్కషన్లో పెట్టాలండి. ఇప్పుడు ఏవి చెప్పేటివి నా సొంత మాటలు కానే కాదు, అవి మార్ఫుడ్ కాదు, అవి చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. ఒక సోదరుడు వాటన్నిటిని ఒక ప్లేస్కి తీసుకొచ్చాడు, కష్టపడి చేశాడు అతను. ఆ వ్యక్తి పేరు నాకు తెలియదు కానీ we need to give credit to them. ఎవరైతే ఈ అన్నిటినీ దగ్గరికి చేసి ఒక చోట తీసుకొచ్చారు, సో వాళ్ళు కష్టపడి చేశారు. చూడాల్సిన బాధ్యత మీతో పాటు నాకు కూడా ఉంది. ఒక్కసారి పవన్ కళ్యాణ్ కులం గురించి ఏం మాట్లాడాడు, మతం గురించి ఏం మాట్లాడాడు, భాష గురించి ఏం మాట్లాడాడు ఒక వీడియో చూడండి. తర్వాత గుళ్ళు గోపురాల గురించి, తర్వాత ఆడవాళ్ళ భద్రత గురించి మాట్లాడుకుని చివర్లో ఆ విషయాన్ని నేను రివీల్ చేస్తాను. ఒక్కసారి మల్టీ షేడ్స్ ఆఫ్ పీకే ఒకసారి చూడండి.
మీ వెనకబాటుతనం, మీ కోరికలు ఉన్నాయి కదా. ఎవడు మా కులం నుంచి ముఖ్యమంత్రి అవ్వలేదు, మీరు ఓటేయండి, అవి చూపిస్తాం. నా కులం ఉంది, నాకెక్కడ మతం ఉంది, నా కూతురు క్రిస్టియన్ అబ్బా. కాపు, తెలగ, ఒంటరి బలిజలకి చెప్తున్నా, మీరు ముందుకొస్తే తప్ప ఈ రాష్ట్రంలో మార్పు రాదు. కనీసం ఆంధ్ర భావన ఎలాగో లేదు, కనీసం కుల భావనను తెచ్చు కనీసం కుల భావనను తెచ్చుకొని బాగు చేయండి రాష్ట్రాన్ని. ఎందుకంటే ఇది ఆడేది కొద్దిమంది రాజకీయ నాయకులు ఆడతారు, వాళ్ళు కూడా ఎక్కువ మంది ఆడేది కూడా హిందువులే. అది కూడా చెప్తున్నారు. అసలు ఇలాంటి గొడవలు పెట్టింది హిందూ నాయకులు తప్ప మిగతా నాయకులు చేయరు అసలు. వాళ్ళ రాదు వాళ్ళకి. హిందూ ధర్మాన్ని మీరు అగౌరవపరుస్తున్నారు. అరే నేను హిందువుని, చాలా బలమైన హిందువు నేను కూడా, అది కూడా చెప్తున్నాను మీకు. ఎవడు బలమైన హిందువు అంటే అన్ని మతాల్ని సమానంగా చూసేవాడే బలమైన హిందువు. కానీ కోట్లాది మంది హిందువులు అపవిత్రమైతే, ఈ ప్రసాదం అపవిత్రమైతే ఒక్కరు కూడా మాట్లాడ మాట్లాడకూడదు. ఇది సెక్యులర్ వ్యవస్థకు విఘాతం అంటే హిందువులకి మనోభావాలు ఉండవా? ముస్లిమ్స్ ని ఇస్లాం సమాజాన్ని చూసి నేర్చుకోండి. వాళ్ళ అల్లా అంటే ఆగిపోతారు. మనం గోవింద అన్నం ఆగం. మనం మన దేశ దౌర్భాగ్యం, దేశ దౌర్భాగ్యం మనం హైందవ ధర్మానికి మన గౌరవం ఇవ్వం. తమిళ భాష మీద ఒక మాట మాట్లాడితే మొత్తం దేశం అందువల్ల తమిళనాడు అంతా ఒకటి ఏకమైంది. కమల్ హాసన్ దగ్గర నుంచి స్టాలిన్ దగ్గర నుంచి ఇంతమంది ఏక ఒకేసారి ఏకగళమైంది. వాళ్ళ మధ్యలో భేదాభిప్రాయాలు ఉన్నప్పటికీ రాజకీయంగా మన దౌర్భాగ్యం, మన దురదృష్టం, మన రాజకీయ నాయకులకి తెలుగు భాష పట్ల ప్రేమ లేదు, తెలుగు సంస్కృతి పట్ల ప్రేమ లేదు. దీంట్లో కూడా పాడు రాజకీయాలు తీసుకొస్తారు మీరు. హిందీ మేము గౌరవిస్తాం, దక్షిణాది భాషను కూడా మీరు గౌరవించండి, మేము కోరుకుంటున్నాం. అది కేవలం ఓట్లకే దక్షిణాది వారా, మిగతా వాటికి కాదా? ఆత్మగౌరవం లేదా మాకు? మన తమిళనాడులో తమిళ హిందీ రాకూడదు, హిందీ రాకూడదు అంటుంటే నాకు అనిపించింది మనసులో ఒకటే, అప్పుడు తమిళ సినిమాల్ని హిందీలోకి డబ్ చేయకండి. డబ్బులేమో హిందీ నుంచి కావాలి, ఉత్తరప్రదేశ్ నుంచి డబ్బులు కావాలి, బీహార్ నుంచి డబ్బులు కావాలి, ఛత్తీస్గఢ్ నుంచి డబ్బులు కావాలి, కానీ హిందీ మాకు వద్దంటే అదే న్యాయం.
ఇంకా ఏం మాట్లాడాలండి ఈ వ్యక్తి గురించి? నాకు కులం లేదు, నాకు మతం లేదు, నా పిల్లలు క్రిస్టియన్ అని అతనే అన్నాడు. కులభావం పెంచుకోండి అన్నాడు. కాపు, రెల్లి, బలిజ వీళ్ళందరూ ఏకమైతేనే నేను రాజ్యాధికారాన్ని పొందుతా అంటాడు. మళ్ళా కులభావం ఉండకూడదు అంటాడు. మతాలు అనే ప్రస్తావన వస్తే అసలు కొంతమంది హిందువులే ఇదంతా చేసేది, అన్ని మతాల్ని గౌరవించడమే హిందూ మతం అన్నాడు. మళ్ళీ వెంటనే నెక్స్ట్ మినిట్ ఏమంటాడు? సెక్యులర్ సెక్యులర్ అంటే ఎట్లా, మన హిందువులకు మనకు గౌరవం ఉండకూడదా? సెక్యులర్ సెక్యులర్ అంటే ఎంతసేపు మనం తొక్కబడుతున్నాము అది ఇది అంటాడు. మళ్ళా ముస్లింలు ఇలా చేస్తే అలా అవుతుందా, హిందువులు ఇలా చేస్తే అలా అవుతుంది అంటాడు. లాస్ట్కు భాష దగ్గరకు వచ్చి ఒకప్పుడు అతనే తమిళనాడు వాళ్ళంతా భాష గురించి ఎంత ఐక్యంగా ఉంటారో చూడండి, వాళ్ళు హిందీ వద్దంటారు. మన దౌర్భాగ్యం ఏంటంటే మనం ఏమో పట్టించుకోము అంటే అక్కడ తమిళోళ్ళు చేసింది గొప్ప, వాళ్ళ మధ్య విభేదాలు ఉన్న భాష కోసం తమిళోళ్ళు చేసింది గొప్ప అని అతనే అన్నాడు. మళ్ళీ ఏమంటాడు, ఈ తమిళోళ్ళు ఏంది హిందీ వద్దంటారు, మరి డబ్బులు రావాలనా బీహార్ నుంచి ఉత్తరప్రదేశ్ నుంచి వస్తే వాళ్ళకి కావాలనా అంటాడు. అంటే ఇక్కడ నేను చెప్పాలనుకునేదండి, పవన్ కళ్యాణ్ తిట్టమని నేను అనట్లే. ఇట్లా నిలకడలేని వ్యక్తి, ఏ ఎండకా గొడుగు పెట్టే వ్యక్తి, ఇతను సమాజాన్ని ఎలా కాపాడగలడు? ఇది నా వ్యక్తిత్వం, ఇవి నా ప్రిన్సిపల్స్, నేను ఈ ఎథిక్స్ అనే ఈ ప్రిన్సిపల్స్ను ఫాలో అవుతాని చెప్పలేని ఒక వ్యక్తి. అంటే అతనికి మతి మతి స్థిమితం ఉందిలేండి, అంటే నిమ్మలత్వం లేదు, అంటే నేను ఒక విషయం మీద నిలబడతాను అనే ధైర్యం లేదు, ఆ దమ్ము ధైర్యం లేదు. ఈరోజు ఇది పనికొస్తుందా ఇట్లా వెళ్ళిపోదాం, రేపు అది పనికొస్తుందా అట్లా వెళ్ళిపోదాం. అంటే ప్రజలంతా మరీ పిచ్చివాళ్ళ అండి. ఇప్పుడు నేను పవన్ కళ్యాణ్ని అభిమానించాలి, పవన్ కళ్యాణ్ వెనకాల నడవాలనుకోండి, సినిమా ఇది లేకపోతే కులభావం అవన్నీ పక్కన పెడితే యాజ్ అన్ ఇండివిజువల్ ఒక చదువుకున్న వ్యక్తిగా నేను పవన్ కళ్యాణ్ గారి ఆదర్శాలకు నేను ప్రభావితం కావాలంటే ఏ ఆదర్శం తీసుకోవాలండి? కులభావం పెంచుకోండి అని అతను అంటాడు, కులభావం వద్దండి అని అతను అంటాడు, మతభావం పెంచుకోండి అని అతను అంటాడు, మతభావం లేదు హిందువులే మొత్తం చేసినారు, నమ్మొద్దు నమ్మొద్దు రన్నో నాయకుడు, మా కులము బేషంటాడమ్మో నాయకుడు, మా మతము బేషంటాడమ్మో, వాళ్ళే ఈ సమాజంలో వైషమ్యాలు సృష్టించేది నాయకులే, వాళ్ళ రాజకీయ ప్రాపకం కోసమని సినిమాల్లో చెప్తాడు. బయటకు వచ్చేసి ఏం సెక్యులర్ సెక్యులర్ అంటే మా హిందువులకు ఏం కావాలని అతనే మాట్లాడతాడు. ఇంకా పోనీ భాష మీదైనా అభిమానిద్దామంటే తమిళనాడు వాళ్ళు చేసింది పర్ఫెక్ట్, హిందీ వాళ్ళు రానికూడదు అంటాడు. మళ్ళీ తమిళ వాళ్ళకు సినిమాల్లో బీహార్ నుంచి ఉత్తరప్రదేశ్ నుంచి డబ్బులు రావాలంటాడు. ఇంకా ఏ ప్రాతిపదికన నేను పవన్ కళ్యాణ్ని ఆదర్శంగా తీసుకొని పవన్ కళ్యాణ్ వెనక నేను నడవాలండి? పోనీ వ్యక్తిగత జీవితం గురించి చేస్తే ఇంకా దాని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. మళ్ళీ I am unapologetic Sanatani అంటాడు, నా కొడుకు నేను మార్క్ అని పేరు పెట్టుకుంటా అంటాడు. యూ అంటే నాకు నిజంగా కన్ఫ్యూజన్ అండి. అంటే ఏది ఇతను, what is his mentality, what is his ideology, వేటిని ఫాలో అవుతాడు? చెగువేరా చెగువేరా అన్నాడు. చెగువేరా విప్లవకారుడు, దున్నేవాడిదే భూమి అనేవాడు చెగువేరా. చెగువేరాకు అసలు బీజేపీకి వాళ్ళకు పడదు. ఇప్పుడు చెగువేరా ఆల్మోస్ట్ కమ్యూనిస్ట్ లాగా, కమ్యూనిస్టులు బీజేపీలు ఎప్పుడు కలవరు. ఇంతకుముందు ఆ వింగ్ ఉన్నాడు, తర్వాత బీజేపీ వింగుకు పోయి I am unapologetic Sanatani అన్నాడు. మళ్ళీ ఎప్పుడైతే అయ్యో మతం డోస్ ఎక్కువైతుందే, మతం పేరుతో మనకు బ్యాడ్ నేమ్ వస్తుందా, నేను సెంట్రిస్ట్ అంటాడు. ఏది నేను పవన్ కళ్యాణ్ భావజాలం మీద నేను నమ్మి రావాలండి? అంటే ఇంకా జన సైనికుల మాదిరి వాళ్ళకు, జన సైనికులకు పాపం వాళ్ళకు అమాయకులు, వాళ్ళు నిన్న సింగులాగా వేషం వేసుకుంటే వాటికి ఎలివేషన్లు ఇచ్చుకుంటూ వాళ్ళు బతుకుతున్నారు. ఇంకా వాళ్ళకి అంతే, ఇంకా అది అది ఆ ప్రపంచం అంతే, ఇంకా అంతకంటే మనం ఎక్కువ చేయలేం. ఎలా పవన్ కళ్యాణ్ని నేను ఏ విధంగా నమ్మాలి? ఏ భావజాలం ఉంది పవన్ కళ్యాణ్? బాకు కింద ఒత్తుంటుంది కదండి, ఇంకా తీసేస్తే భావజాలం ఉండకుండా భావజాలం ఉంది అని చెప్పినా కానీ ఇంకా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లే. అంటే ఏ విధంగా నేను పవన్ కళ్యాణ్ని ఆదర్శంగా తీసుకోవాలి? రోజు ఒక హెలికాప్టర్లో, రోజుకొక వేషము, ఆంధ్రాలో ఉండడు, వాళ్ళ అన్న కూడా హెలికాప్టర్, ఒకరోజు హెలికాప్టర్లో వచ్చిన నాగబాబు, ప్రజల డబ్బుతో ఇబ్బడి ముబ్బడిగా యాత్రలు, షోకులు, ఒక్కటంటే ఒకటి మంచిది లేదు. ఎట్లా నమ్మాలండి? లడ్డు విషయంలో కూడా పవన్ కళ్యాణ్ కోర్టు చివాట్లు పెట్టకముందు ఎట్లా మాట్లాడాడు, పెట్టిన తర్వాత ఎట్లా మాట్లాడాడు, ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. మళ్ళీ టాపిక్లోకి వెళ్దాం.
ఫుడ్ అడల్ట్రేషన్ ఇది మేము కాదంటల్లా. ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి గారు కూడా నేను చేస్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా.
ఇదే చర్చికి జరిగితే మీరు ఊరుకుంటారా? ఒక మస్జిద్కి జరిగితే ఊరుకుంటారా? ఆ మహా అపరాధానికి నేను కూడా నాకు నాకు నేను ప్రాయశ్చిత దీక్ష మొదలు పెట్టాను. ఈ రోజు పదకొండు రోజులు స్వామివారికి నేను క్షమాపణ కోరుకుంటూ దీక్ష తీ- తీసుకుంటున్నాను.
No, this Prayashchit Diksha is some kind of desecration uh, is, is continuously it's happening for the last few years. So this is not just about one prasad issue today. Maybe it came out. Maybe this was a triggering point. This Prayashchit Diksha is the commitment for take forward the Sanatana Dharma Parirakshana Board is very essential. That is order of the day.
It is not just about Sri Honorable ex-C M of the state. Never till to date, I never pointed. He is the one, he is the perpetrator. I never said this. This is, I am on record. Even right now, I'm saying, I'm not blaming him. I'm not blaming.
ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఏమన్నాడు? ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాను, హిందువులకు ఇలా జరిగితే మేము తట్టుకోలేము, మీ క్రిస్టియన్స్ జరిగితే నువ్వు తట్టుకుంటావా, ముస్లిమ్స్ జరిగితే వాళ్ళు తట్టుకుంటారా, నేను ప్రాయశ్చిత దీక్ష చేస్తున్నాను, లడ్డు కల్తీ అయిందన్నాడు. అక్టోబర్ ఒకటవ తేదీ సుప్రీంకోర్టు చివాట్లు పెట్టి అందరూ సైలెంట్గా ఉండండి, ఎవరు మాట్లాడకూడదు అంటే వెంటనే ఏమి ప్లేటు ఫిరాయించినాడండి ఒకటవ తేదీ. ఇది లడ్డు విషయం కోసమే కాదు, ఈ ప్రాయశ్చిత్ దీక్ష, this Prayashchit Diksha is not about laddu. What's happening in the last five six years, so that's when I decided we need to have Sanatana Dharma Parirakshana Board, that's why I'm doing Prayashchit Diksha అన్నాడు. తొమ్మిది రోజులకే ప్లేట్ ఫిరాయించినాడు. ఇప్పుడు సుప్రీంకోర్టు చివాట్లు పెడతానే ఏదో లడ్డు గురించి కాదు అన్నీ, ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాను, మీ క్రిస్టియానిటీలు జరిగితే ఊరుకుంటావా, ముస్లింలకు జరిగితే ఊరుకుంటావా అనేసి మళ్ళీ మూడో తేదీ ఇది నేను ఆన్ రికార్డ్ చెప్తున్నా, నేను జగన్మోహన్ రెడ్డి గారి గురించి కాదు, ఇది ప్రాయశ్చిత దీక్ష, నేను జగన్మోహన్ రెడ్డి గురించి కాదు అని మాట్లాడతా. లడ్డూలో జంతు కొవ్వు లేదు అని ఛార్జ్షీట్లో పెట్టారు. ఇంకా మిగతా వచ్చినవన్నీ ఫేక్ అండి. అన్ని లక్షల కోట్లు, ఇన్ని వేల కోట్లు, అన్ని వేల కేజీల నెయ్యి, ఇదంతా ఫ్రాడ్. ఫైనల్ డాక్యుమెంట్ వస్తే అప్పుడు మాట్లాడుకుందాం. ఎందుకంటే ఛార్జ్ షీట్ కాన్ఫిడెన్షియల్ అని వీళ్ళు పంపారు కదండి. జంతు కొవ్వు లేదు అనేది క్లియర్గా చెప్పారు. బయటికి వచ్చేసి జంతు కొవ్వు లేదంట అని ఆనందపడాలనా లేదండి? పోనీ అదైనా డబ్బా కొట్టుకో, నా ప్రాయశ్చిత్త దీక్ష ఫలితమే జంతు కొవ్వు లేదని చెప్పుకో, మాకేం అభ్యంతరం లేదు. అంటే ఇప్పుడు నేను ఎందుకు దీక్ష స్టార్ట్ చేసినా అని చెప్పింది ఒక రకంగా. ఎప్పుడైతే సుప్రీంకోర్టు మొట్టికాయలేసిందో ఒకటవ తేదీ దీక్షకున్న అర్థాన్ని మార్చేశాడు. అంటే ఇంక దీక్ష వేస్ట్. మళ్ళా వచ్చేసి మూడవ తేదీ నేను అన్నపాలజెటిక్ సనాతని, ఇది ముఖ్యమంత్రి గురించి కాదు, అంటే మాజీ ముఖ్యమంత్రి గురించి కాదని మాట్లాడుతాను.
ఆడవాళ్ళ గురించి ఎలక్షన్స్ ముందు పబ్లిక్ మీటింగుల్లో ఆడవాళ్ళ రక్షణ గురించి ఏం మాట్లాడాడు వినండి. నెక్స్ట్ క్లైమాక్స్ దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది.
మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టినా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ అంటే ఎంత భయపడతారో, మహిళల్ని ముట్టుకోవాలంటే అంత భయపడే బలమైన చట్టాలు తీసుకొస్తారు. మీరు నన్ను గెలిపించి చూపించండి. ఒక ఆడబిడ్డ మీద ఎవడన్నా ఇలా చూడాలంటే కూడా లోపలే భయం ఇలా ఆగిపోతుంది. ఆడపిల్లల జోలికి ఎవ్వరు చెయ్య వేస్తే మీ మన ప్రాణాలకు ఎలాంటి ఇబ్బంది కలిగినా కఠినమైన చట్టాలను పట్టుకొస్తాం. చాలా బలమైన కఠినమైన చట్టాలు తీసుకొస్తాం. చట్టాలని స్త్రీలకి అండగా ఉండే భద్రత కల్పించే సమాజాన్ని తీసుకొస్తాం. నాకు నిజంగా ఆడబిడ్డల క్షేమం నాకు చాలా ముఖ్యం.
ఇన్ని మాటలు మాట్లాడి ఇన్ని కథలు చెప్పాడు కదా. ఆడబిడ్డల మాన ప్రాణాలకు రక్షణ కల్పిస్తా, వాళ్ళ మాన ప్రాణ రక్షణే నా ధ్యేయము, దానికి నేను నడుం బిగించాను, కంకణం కట్టుకున్నాను, కంకణ బద్దున్నాయి, నేను బయలుదేరుతున్నాను, యుద్ధానికి బయలుదేరుతున్నాను, యుద్ధానికి సిద్ధమయ్యాను, అవన్నీ మాట్లాడతాడు కదా. ఇప్పుడు ఆ బాధితురాలే స్వయంగా ఏ విషయం చెప్పిందో ఒకసారి వినండి. నాకు ఆ లెటర్ చూసినప్పుడే నాకు డౌట్ వచ్చిందండి. ఇలా ఎవరు కూడా లెటర్ రిలీజ్ చేయరు కదా, ఎందుకు రిలీజ్ చేశారని నేను చూసినప్పుడే నాకు డౌట్ వచ్చింది, పట్టించుకోలేదు. ఇది అసలు కారణం. ఇప్పుడు స్వయంగా ఆ బాధితురాలే చెప్తారు. నేను వీడియో చూపిను, ఆడియో వినిపిస్తాను, ఒకసారి వినండి.
మీరు ఎప్పుడైనా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లాలనే ఆలోచన చేశారా? ప్రయత్నం ఏమైనా చేశారా? కలిశారా?
పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాలి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి ఓఎస్డి అంట తాళ్ళూరి రామ్ అని చెప్పేసి అతనికి నేను స్వయంగా కన్వే చేశాను ఈ విషయం.
ఉమ్,
అతని నెంబర్ తీసుకొని అతను కూడా రెస్పాండ్ అయ్యాడు. What type of issue is it అని చెప్పేసి తను రెస్పాండ్ అయ్యాడు. When he responded, I conveyed the issue, total issue through text.
um, Okay, Pawan Kalyan వరకు చేరింది అనుకుంటున్నారా?
WhatsApp లో టెక్స్ట్ చేశాను. దాని తర్వాత మేము ఈ రోజు నైట్ అప్రోచ్ అయితే వాళ్ళు నెక్స్ట్ డే ఒక లెటర్ రిలీజ్ చేశారండి.
పవన్ కళ్యాణ్ వరకు చేరి ఆ,
లైక్ what, మా పార్టీతో సంబంధం లేదు ఈ వివాహేతర విషయాలు ఆర్ సంథింగ్ అని చెప్పేసి రాసి రిలీజ్ చేశారు.
ఓహో, ఇది
సో అక్కడ కూడా నాకు క్లారిటీ వచ్చింది ఏంటి అంటే వీళ్ళు సేవ్ చేసుకోవడానికే ట్రై చేస్తున్నారు.
ఉమ్,
One whenever we approach them for a positive discussion,
um, um, yes.
వాళ్ళు అతన్ని సేవ్ చేసుకోవడానికే చూస్తున్నారు. అసలు ఈ అమ్మాయి ఏం చెప్పడానికి ట్రై చేస్తుంది అని కూడా వాళ్ళు కనీసం ఒక నిమిషం ఇవ్వాలి కదా నాకు.
కాదండి, ఒక పార్టీ లెటర్ హెడ్ పైన ఉన్న పలంగా అంటే జనసేన వాళ్ళు అప్రమత్తంగా ఉండండి అంటే ఇటువంటి వస్తే తిప్పికొట్టండి అని చెప్పడానికి వాళ్ళ ప్రయత్నమా? అసలు ఆ లెటర్ మళ్ళీ చదువుతాం చూడండి. అంటే ఎంత విచిత్రంగా ఉందంటే ఆ లెటరు, అంటే ఎవరు కూడా ఏ రాజకీయ పార్టీ కూడా నాకు తెలిసి లెటర్ హెడ్ పైన అటువంటి రాతలు రాయరండి. మరి ముఖ్యంగా వాళ్ళు రాసిన రాతలు ఎంత విచిత్రంగా అనిపిస్తాయంటే, ఈ సందర్భంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారే మాట్లాడారంట, ఏంటి, ఈ మధ్యకాలంలో వ్యక్తుల మధ్య జరుగుతున్న ఘర్షణలు, వ్యక్తుల మధ్య జరుగుతున్న ఘర్షణలు, ఆర్థిక లావాదేవీలు, మానసిక బలహీనతలు, అంటే మానసిక బలహీనతలు, దాని అర్థమైందండి, మానసిక బలహీనతలు, వ్యక్తిగత కుల విభేదాలను జనసేనకు ఆపాదించడానికి కిరాయి వక్తలు, కిరాయి మాధ్యమాలు కలిసి కుయుక్తులు పన్నుతున్నాయి. సో నాకు న్యాయం చేయండి అని తాళ్ళూరి రామ్ అనే వ్యక్తిని ఈమె వేడుకొని టెక్స్ట్ మెసేజ్ ద్వారా పెడితే వాళ్ళు అప్రమత్తమై చేసిన పని ఇదండి. అసలు హైలైట్ ఏంటంటే జనసేనకు ఆపాదించడానికి కిరాయి వక్తలు, కిరాయి మాధ్యమాలు కలిసి కుయుక్తులు పన్నుతున్నాయి. ముఖ్యంగా వివాహేతర సంబంధాల రచ్చను కూడా పార్టీపై రుద్దాలని మార్గాలను అన్వేషిస్తున్నాయి. అంటే ఇది ఆల్రెడీ ఇది ఇష్యూ అవుతుంది. ఆ అమ్మాయికి అరవ శ్రీధర్ అన్యాయం చేశాడు, నాకు న్యాయం చేయకపోతే నేను మీడియాకు వెళ్తానని ఆ అమ్మాయి చెప్పిందో ఏమో. సో మార్గాలు అన్వేషిస్తున్నాయి అంటే చూడండి, తన దాకా వస్తే ఆమె బాధితురాలే కాదు, ఆమె మహిళనే కాదు, ఆమె ఆంధ్ర రాష్ట్ర పౌరురాలే కాదు, ఆమె హిందువే కాదు, ఆమె మీద బురద చల్లుదాం, ఆమె మీద దుమ్మెత్తిపోద్దాం. చూడండి, ముఖ్యంగా వివాహేతర సంబంధాల రచ్చను కూడా పార్టీపై రుద్దాలని మార్గాలను అన్వేషిస్తున్నాయి. ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఇటువంటి ప్రచారాలను మనం తీవ్రంగా ఖండించవలసి ఉంది. రాజ్యాంగబద్ధంగా ప్రజాసేవే పరమావధిగా జనసేన ప్రయాణం అప్రతిహంగా కొనసాగుతుంది. ఈ ప్రయాణంలో తోడు నీడగా ఉన్న జనసేన శ్రేణులకు నా కృతజ్ఞతలు అన్నారు. కాదండి, మాట్లాడుతూ మానసిక బలహీనతల గురించి, వివాహేతర సంబంధాల గురించి మనం జాగ్రత్తగా ఉండాలని చెప్పాడంట. చెప్తే ఇప్పుడు ఏదైనా డిస్కషన్ ఉందనుకోండి, ఇప్పుడు పార్టీ పరంగా తప్పులు చేయొద్దు అనేవి ఏదైనా అంతర్గతంగా చేసి ఇటువంటి సమస్యలు వస్తున్నాయన్నప్పుడు అది నాలుగు గోడల మధ్యలో డిస్కస్ చేసి వాళ్ళు చేస్తారు. కానీ దాన్ని లెటర్ హెడ్ పైన రిలీజ్ చేయడం ఏంటండి? అంటే వివాహేతర సంబంధాల రచ్చను అంటే వాళ్ళే చెప్తున్నారు ఇది వివాహేతర సంబంధాల రచ్చ అని.
పవన్ కళ్యాణ్ గారే అన్నారని లెటర్ హెడ్లో రాశారు. మానసిక బలహీనతలు, వివాహేతర సంబంధాలు. ఇలా ఏ పొలిటికల్ పార్టీ అయినా లెటర్ హెడ్ మీద రిలీజ్ చేస్తుందండి? అంటే ముందుగానే మనం డ్యామేజ్ కంట్రోల్ చేసుకుందాం, కవర్ డ్రైవ్లు ఆడదాం, చూశారా ఇటువంటి వస్తాయని మేము ఊహించాము, ఈరోజు ఆమె బయటకు వచ్చింది, మేము ముందే చెప్పాము అని కవర్ డ్రైవ్ ఆడుకోవడానికి. పవన్ కళ్యాణ్ గారు, మీరు ఆడాల్సింది కవర్ డ్రైవ్ కాదు, మీరు ఆ అమ్మాయికి న్యాయం చేయాలా. మన మనిషి తప్పు చేస్తే మన మనిషిని వెనకేసుకొచ్చి ఆడదాన్ని కాబట్టి పక్కకు పడేద్దామనే నీచమైన బుద్ధి తప్పు పవన్ కళ్యాణ్ గారు. మీరు ఎన్నో మీటింగులో చెప్పారు ఆడవాళ్లకు చట్టాలు తీసుకొస్తాని. ఇప్పుడు ఆ అమ్మాయికి న్యాయం చేయండి. సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మగారు వస్తే గేటు బయట నిలబెట్టి లోపలికి అలౌ చేయలేదు. ఆవిడే స్వయంగా చెప్పారు. ఎన్నోసార్లు మొరబెట్టుకుంటే లోపలికి కూడా అలౌ చేయలేదు. ఈవిడ కూడా వెళ్ళి నా బాధలు చెప్పుకుంటా చేసింది మీ అరవ శ్రీధర్ మీ ఎమ్మెల్యే అంటే ఈ అమ్మాయిని పక్కన పెట్టారు. ఇంకా ఏందండి ఆడవాళ్ళకు రక్షణ? ఏందండి నువ్వు చేసే గొప్పతనం పవన్ కళ్యాణ్? చెండాలు ఒలుస్తా, తాట తీస్తా, కొడతా, లేపుతా, ఒంగోబెడతా, పొర్లిచి పొర్లిచి కొడతా, అన్ని సినిమా బుద్ధులండి. అంటే ఇప్పుడు మీరు గమనించండి, ఓన్లీ ఆ పవన్ కళ్యాణ్లో డిఫరెంట్ యాంగిల్, డిఫరెంట్ షేడ్ ఎప్పుడు వస్తుంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు చెప్తున్నా అది ఇది, నా మాటలు తక్కువ కావచ్చు, చేతలు చాలా పెద్దవి, నేను మంచోన్ని కాదు, నాకు అది తెలుసు, నాకు ఇది తెలుసు, నేను యోగి ఆదిత్యనాథ్ లాగా రెచ్చిపోతా, చెలరేగిపోతా, పొర్లిచి పొర్లిచి కొడతా, ఎత్తెత్తి కొడతా, దించి దించి కొడతా, పడుకోబెట్టి కొడతా, లేపి కొడతా, రోడ్డు మీద కొడతా, కుక్కల వ్యాన మీద కొడతా, గొంతు పట్టుకుంటా, పిసుకుతా, చెప్పులు చూపిస్తా, ఇవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద. అంటే ఇప్పుడు సినిమాల్లో హీరోకు విలన్లు ఉన్నట్టు ఆయన ఏదో హీరోలాగా ఫీల్ అవుతుంటారు, మిగతా వాళ్ళు విలన్ అన్నట్టు. కాదబ్బా, సినిమా కాదు ఇది. నువ్వు రాష్ట్రానికి మంత్రివి, ఉప ముఖ్యమంత్రివి, నువ్వు రాష్ట్రానికి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దగ్గరికి వస్తేనే అలుబులి బిలిబిలి సింగిరి మింగిన సింగిరి మింగిన సింగిరి మింగిన ఎగిరి మీ వాళ్ళు చేస్తే ఆ చేసినావా, ఆ పర్వాలేదులే, మనం కవర్ డ్రైవ్లు ఆడదాం, మనం లెటర్ వదులుదాం, మనం రక్షణగా ఉందాం, మన గొర్రెలు ఉంటారు కదా జన సైనికులు, వాళ్ళు ఏం చేసినా మనం మనం ఏం చేసినా వాళ్ళు కాదనరు, వాళ్ళని కూడా ట్యూన్ చేసుకుందాం అని రాసినట్టుంది. నిజంగా అండి, the most the most మీరు రాసి పెట్టుకోండి, the most inefficient and at the same time the most dangerous politician అంటే పవన్ కళ్యాణ్ అండి. ఇప్పుడు చూపించిన వీడియోలన్నీ పవన్ కళ్యాణ్ స్వయంగా మాట్లాడినటివి, నేను మాట్లాడింది కాదండి. పవన్ కళ్యాణ్ మాట్లాడినటివి ఎడిట్ కాదు, మార్పుడు కాదు, పవన్ కళ్యాణ్ మాట్లాడాడు అవన్నీ. ఒక వ్యక్తి ఇన్ని రకాలుగా మాట్లాడగలడని ఊహిస్తేనే ఆశ్చర్యం వేస్తుందండి. ఎందుకు మాట్లాడతాడో కులాల గురించి, ఎందుకు మాట్లాడతాడో మతాల గురించి, ఎందుకు కంపేర్ చేస్తూ అవతల మతం వాళ్ళు వాళ్ళు ఇట్లా ఊరుకుంటారా, మనం గోవింద నామస్మరణం చేస్తే ఎవరు ఆగరు. మన మతంలో లేదండి గోవింద నామస్మరణ చేస్తే మనం ఆగాలని లేదు. వాళ్ళ మతాల్లో ఏవో రూల్స్ ఉంటాయి, మన మతంలో ఆ రూల్ లేదు. మనం నడుచుకుంటూ కూడా గోవింద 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 అని నడుచుకుంటూ వెళ్తాం మనం, చాంటింగ్ చేసుకుంటూ.
ముస్లిమ్స్కి ఏమన్నా ఉందేమో నాకు తెలీదు. అంటే వాళ్ళ ప్రేయర్ వచ్చినప్పుడు అందరూ ఆగాల, దండం పెట్టుకోవాలన్నా. ఇప్పుడు ముస్లిమ్స్ వాళ్ళు ఒక రకంగా నమాజ్ చేస్తారు, మనం వేరే రకంగా దండం పెట్టుకుంటాం దేవుడికి. ఇప్పుడు దాన్ని కూడా కంపేర్ చేస్తామా అండి? అసలు అవసరమే ఉంది. పైగా ఇవన్నీ చేసేది నేను ఒక రాజకీయ నాయకుడు కానీ బయటకు వచ్చి చేస్తాడు ఇవన్నీ. ఏదో మత ప్రబోధకులో లేకపోతే మత విశ్వాసాలని చెప్పే వాళ్ళు వాళ్ళు చేస్తే ఒక రకం. ఈయన రాజకీయ నాయకుడు అంటే సినిమా యాక్టరు, నటుడు, నిజ జీవితంలో నటుడు, ఫక్తు రాజకీయ నాయకుడు అంటాడు, మతాల గురించి మాట్లాడతాడు, కులాల గురించి మాట్లాడతాడు, లెక్చర్లు ఇస్తాడు. ఏదో ఒక పుస్తకం చదివి వస్తాడండి, ఆ పుస్తకం గురించి లెక్చర్ ఇస్తాడు రేపొద్దున, మళ్ళా నాకు చదువు వచ్చు అని చెప్పుకోవడానికి. ఈ ఎట్టండి ఈ వ్యక్తితో ఎట్లా అండి? లెంత్ ఎక్కువైంది. కానీ నేను ఒకటి చెప్తానండి, రేపు మళ్ళీ అతను రాజకీయంగా ఇంకా పెరుగుతాడా తగ్గుతాడా ఇది కానే కాదు. నేను రాష్ట్ర ప్రజల గురించి, రాష్ట్ర శ్రేయస్సు కోరి చెప్తున్నాను. He is the most inefficient politician and he is the most dangerous politician. రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేసి రాష్ట్రాన్ని తుక్కు తుక్కుగా అవసరాల కొద్దీ వాడుకొని కిలోల లెక్కన పాత సామాన్లు అమ్మేసినట్టు అమ్మేయడానికి సిద్ధంగా ఉన్నాడండి. వ్యక్తిత్వాన్ని అమ్ముకున్నాడు. ఎందుకు అమ్ముకున్నాడు అంటానంటే, ఒకరోజు కులభావం పెంచుకున్నట్టాడు, ఒకరోజు కులాలే లేవంటాడు, నేను హిందువుని అంటాడు, నా పిల్లలు క్రిస్టియన్ అంటాడు, మా నాన్న దీపారాజనతో సిగరెట్ వెలిగించుకుంటా అంటాడు, మేము చిన్నప్పటి నుంచి హరే రామ హరే కృష్ణ చదివినా అంటాడు, వాళ్ళన్న వందల కొద్ది దేవుడు లేదు దయ్యం లేదంటాడు, ఈయన కూడా అసలు బీఫ్ తినొచ్చు అంటాడు, మళ్ళీ ఏ I'm unapologetic Sanatani అంటాడు, తమిళోళ్ళు గ్రేట్ అంటారు, తమిళోళ్ళు లాగా మనం ఎందుకు లేము, మన దౌర్భాగ్యం అంటారు, మళ్ళీ తమిళోళ్ళకు హిందీ వాళ్ళ డబ్బులు కావాలంటాడు. ఇంకా మతాల గురించి అయితే ఇంకా చెప్పాల్సిన పనేలే. హిందువులు ఇదంతా చేసేది, అసలు అన్ని మతాలను సమానంగా చూసేది మన హిందూ మతం అంటాడు. మళ్ళీ సెక్యులర్ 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 అని ఎన్ని రోజులు ఇట్లా కూర్చుంటాం, మన హిందువులకు ఇది జరుగుతుంది అది జరుగుతుంది. ఒక్క దానిపైన నిలబడరా నాయన. చెప్పి చెప్పి నాకే కంఠశోష వస్తుందండి నిజంగా. ఎవరైనా కానివ్వండి, I'm not joking, Pawan కళ్యాణ్కు ఓటేస్తున్నారంటే ఎవరైనా వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకి ఓటేయచ్చు, కానీ this is not democracy అండి. He is not a true politician, lobbyist. ఏ ఎండకు ఆ గొడుగు పెట్టే వ్యక్తి అండి. ఇంతకంటే ఇంకా చెప్తా, నా ప్రయత్నం, నా ఓపికనంతవరకు నేను ప్రజలకు చెప్పాలని చూస్తా. His mind set is not great అండి, అది మాత్రం మీరు నమ్మండి. వ్యక్తిత్వం చాలా క్రూయల్ మనిషి. నాకు లబ్ధి చేకూరుతుందా నేను ఏదైనా చేస్తా, నాకు గొర్రెలు ఉండారు, కులం పేరుతో రెచ్చగొడతా, రేపొద్దున మతం పేరుతో రెచ్చగొడతా, ఇది నా కాన్సెప్ట్.